నమస్కారం అండి, నా పేరు సంతోష్ అండి. నేను జీనోమిక్స్ మేనేజర్ అండి. ఈ రోజు నేను కొదమగుండ్ల అంకారావు గారి పత్తి చేనుకు వచ్చామండి. ఆయన మన జీనోమిక్స్ కంపెనీకి సంబంధించినటువంటి పవర్ అనే హైబ్రిడ్ ని విత్తారండి. ఈ హైబ్రిడ్ యొక్క గొప్పతనం గురించి ఆయన మాటలోనే అడిగి తెలుసుకుందామండి. చెప్పండి అంకారావు గారు, మీరు ఎన్ని ఎకరాలు వేశారు పత్తి? అందులో జీనోమిక్స్ పవర్ ఎన్ని ఎకరాలు వేశారు?
మేము ఐదు ఎకరాలు వేసాము. ఐదు ఎకరాలు వేస్తే నాలుగు ఎకరాలు ఏమో పవర్ వేసాం, జినోమిక్స్ పవర్.
ఓకే ఓకే మీకు ఈ ఈ పవర్ యొక్క మీకు ఏం
ఈ
నాలుగు ఎకరాలు పవర్ వేసారు, పన్నెండు పదమూడు ప్యాకెట్లు.
నచ్చింది?
ఇంకా ఇంకేం వేసారండి?
ఇంకా ఏరాది
ఎన్ని ఎకరాలు వేసారు అది?
ఒక ఎకరం వేసింది అకీరా, ఎకరం వేసాం.
అకీరా ఎకరం వేశారు. ఆహా, ఈ రెండిట్లో మీకు ఏది బాగుందండి?
ఇదే బాగుందండి మాకు, పవరే బాగుంది మాకు.
పవర్ బాగుంది. ఎందుకు ఎలా బాగుంది పవరు?
ఇదే బాగుందంటే ఒకసారి జంటలు జంటలు కాయలు బాగా లావు లావుగా, ఐదు ఐదు పచ్చాల కళ్ళు లావు లావుగా తీయటానికి సులువుగా ఉంటాయి కూలోళ్ళకి.
కళ్ళు
ఇది వేయటానికి రైతులకు మొత్తానికి కూడా బాగా సులువుగా ఉంటుంది, కాయటం భలే కాస్తుంది.
ఇప్పుడు మీరు ఎంత ఒత్తుగా వేసారు కదా, ఎకరాకు మూడు ప్యాకెట్లు దగ్గర దగ్గర వేశారు, అయినా కూడా కాయలన్నీ మంచిగా ముడుచుకొని మంచిగా ఉన్నాయి. ఏంటి కారణం అట్లా ఉండడానికి అట్లా?
మాకు ఇట్లా ఉంటే అండి ఇంకా దగ్గర దగ్గర వేస్తారు. ఏరా పత్తి ఎకర్లు అయితే ఇంకా చిత్తగా వేస్తారు. ఈ అప్పుడు కొంచెం వాత వాతావరణం పక్క కాయలు కాదు, చెట్లు చచ్చిపోయినాయి ఇంకా ఆడాడ వాతావరణం బాగా బ్రహ్మాండంగా ఉంది.
కాయలు రావు, చచ్చిపోయినాయి. కానీ ఇది మాత్రం మంచిగా ఉంది.
ఇది మటుకు పది మంది వచ్చారు పొద్దున, చూసిపోతున్నారు బాగుంది బాగుందని.
మీరు ఇంకోటి గమనించారు, తొంభై శాతం కాయలన్నీ కూడా ఐదు కళ్ళు, దగ్గర దగ్గర ఖాతా, దగ్గర దగ్గర కాయలు.
ఐదు కళ్ళు
మొత్తం చూడండి ఎంత బాగుందో.
చూసి
పత్తి తీయడానికి కూడా కూలీలకు చాలా సులువుగా ఉంటది. వచ్చే సంవత్సరం మీ తోటి రైతులు చెప్పి ఏపిస్తారా పవర్?
ఏపిస్తాం, పవర్ వేస్తాండి. మొత్తం మాదే ఒక ఇరవై ఎకరాలు ఉంది ఇక్కడే. ఇక్కడ ఇప్పుడు ఏట మేము రెండు ఎకరాలు మూడు ఎకరాలు వేసేది. ఇప్పుడు ఆ భాగం వేద్దాం అనుకుంటే ఆ రోజు లైన్ బుచ్చి వస్తుందేమో ఇంకా ఎంతవరకు ఆపేసాను. అదిగా అక్కడ ఇది ఎంతో మళ్ళీ అటు ఐదు ఎకరాలు.
ఇప్పుడు పురుగు కానీ పురుగు తాకిడి దీనికి ఎంత ఉందండి వేరే విత్తులతో పోల్చుకుంటే?
దీనికి అసలు పురుగు లేదండి, అసలు పురుగు లేదు, నల్లి లేదు.
తక్కువ. ఆహా, చాలా చాలా హ్యాపీ.
ఆహా. ఇప్పుడు మళ్ళీ అదిగో అక్కడ దానికి నల్లి వచ్చింది, దానికి కొట్టాము కొద్దిగా కంట్రోల్. దీనికి నల్లి లేదు అసలు. మొదటి కాంచి అట్టయితే అసలు నల్లి అసలు ఇంట్రెస్ట్ కూడా కాడ తక్కువ.
ఇప్పుడు వేరే వేరే రైతులు ఈ చేను చూసి మీకు మీకు ఏమంటారు?
బాగుంది అంటారు.
ఆహా,
పొద్దున్న ఇద్దరు ముగ్గురు వచ్చారు, బ్రహ్మాండంగా ఉంది, ఏ మందులు కొడుతున్నాం అంటారు. అందరూ అందరూ వచ్చే మందులే కొడుతున్నాం.
మందులు కాదండి ఇక్కడ, hybrid power,
అది
Hybrid power, genomics power.
power genomics power.
ఇది ఈ జినోమిక్స్ పవర్ అనేది మీకు బాగా పండింది కాబట్టి అందరూ మళ్ళీ వేస్తాం, వాళ్ళు కూడా వాళ్ళు వేస్తాం అంటారు మళ్ళీ.
చూస్తారు, వచ్చి చూసిపోతున్నారు. కానీ మనం ఒకసారి ఫీల్డ్ పెడితే కానీ వచ్చి వేస్తారు, చూడాలిగా వచ్చి.
పెడదాం. అవును
ఇప్పుడు అందరికీ కొంతమందికే తెలిసింది, చూడలేదు అందరూ.
అవును.
ఒక ఇరవై రోజులు ఉంటే మొత్తం తల దాకా అయిపోద్ది.